హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ లక్ష్మీ విజయేష్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు ఎగ్ దమ్ బిర్యానీ చేసుకుందాం. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. రెండు స్టార్ పువ్వులు, ఒక ఐదారు లవంగాలు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ అండ్ లవంగాలు అండ్ బిర్యానీ ఆకు, వన్ స్పూన్ సాజీరా, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, బిర్యానీ మసాలా వన్ స్పూన్, జీలకర్ర ధనియాల పౌడర్ వన్ స్పూన్, పసుపు అండ్ కారం అండ్ టేస్ట్కి సరిపడా సాల్ట్, పుదీనా అండ్ కొత్తిమీర అండ్ పచ్చిమిర్చి ఒక రెండు, పెరుగు అండ్ ఫ్రైడ్ ఆనియన్స్ ఆల్రెడీ నేను ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఇలా ఎగ్స్ అయితే మనం ఇలా చిన్న చిన్నగా ఇలా ఘాట్లు పెట్టుకుని మనం వాటిని కూడా యాడ్ చేసేద్దాం. ఆ ఎగ్స్ అయితే పక్కన పెట్టుకుని ఈ మసాలా అంతా కలిసే విధంగా కలుపుకొని ఈ ఎగ్స్కు పట్టిద్దాం మసాలా అంతా. ఈ మసాలా పట్టించి పక్కన పెట్టుకుని మనం రైస్ ఉడికించుకోవడానికి ఒక పాత్రలో వాటర్ వేసుకుని హోల్ గరం మసాలా అంతా యాడ్ చేసుకుని అండ్ టేస్ట్కి సరిపడా సాల్ట్, పుదీనా, కొత్తిమీర వేసుకుని ఒక రెండు పచ్చిమిర్చి యాడ్ చేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మనం మూత పెట్టుకుందాం. రైస్ అయితే ఆల్రెడీ ఒక హాఫ్ అన్ అవర్ ముందు నేను కడుక్కుని పెట్టుకున్నానండి. బాస్మతి రైస్ ఒక హాఫ్ కిలో, అవి కూడా యాడ్ చేసేద్దాం. ఒక్కసారి కలుపుకుని మనం మనకి టేస్ట్ సరిపోయిందో లేదో సాల్ట్ చూసుకుని యాడ్ చేసుకోవచ్చు. అండ్ కొంచెం ఆయిల్ యాడ్ చేద్దాం అండ్ కొత్తిమీర అండ్ పుదీనా కూడా యాడ్ చేద్దాం. మనం మూత పెట్టేసుకుని ప్రాసెస్లోకి వెళ్దాం. మరొక బాణీ తీసుకుని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని ఈ ఎగ్స్ ఈ మసాలా పట్టించినవి అందులో యాడ్ చేద్దాం. మనకి రైస్ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి, ఒక్కసారి చూసుకుందాం. ఇప్పుడు నిమ్మకాయ పిండుకుందాం, ఎందుకంటే రైస్ వైట్ కలర్లో వైట్గా వస్తుంది, మనకి కలర్ చేంజ్ అవ్వదు. మనకి రైస్ ఉడికిపోయింది కదా. ఈ ఎగ్స్లో నేనైతే త్రీ ఎగ్స్ పెట్టుకుని రైస్ యాడ్ చేశాను. అండ్ ఫ్రైడ్ ఆనియన్స్ అండ్ జీడిపప్పు, కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుని మళ్ళీ మరొక లేయరు రైస్ వేసుకుని ఇందాక మనం కలిపి పెట్టుకున్న ఆ మసాలా కూడా యాడ్ చేసుకుని మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్ అండ్ రైస్ వేసుకుని మిగిలిన గుడ్లన్నీ కూడా పైన మనం పెట్టుకుందాం. ఇంకేమైనా మసాలా మిగిలితే అందులో వేసేయండి. ఫ్రైడ్ ఆనియన్స్ అండ్ జీడిపప్పు, కొత్తిమీర అండ్ గీ. కలర్ కోసం కొంచెం పసుపు కలిపిన వాటర్ యాడ్ చేస్తున్నాను నేను, మీరు కలర్ కూడా వాడుకోవచ్చు. హాఫ్ స్పూను బిర్యానీ మసాలా యాడ్ చేశాను. అంతేనండి, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా సిమ్లో ఉంచాము అంటే మన ఎగ్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. చూసారండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఒకసారి టేస్ట్ చూద్దాం.
అంతేనండి, మన ఎగ్ దమ్ బిర్యానీ రెడీ. ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.